తెలంగాణ రైతుల సాయుధ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి వారి కుటుంబాలను గుర్తించాలని రాష్ట్ర సీపీఐ నేతలు డిమాండ్ చేశారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై సీపీఐ ఆధ్వర్యంలో రైతుల సాయుధ వారోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేడు వరకు వారోత్సవాలు నిర్వహించనున్నట్లు సీపీఐ కార్యవర్గ సభ్యులు తెలిపారు. కమ్యూనిస్టులు, విప్లవకారులు అనేక మంది త్యాగాలు చేసి నిజాం మెడలు వంచారని గుర్తు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వరకు వాలంటీర్లు కవాతు నిర్వహించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో హిందూ, ముస్లిం వర్గాలు ముందుండి పోరాటం చేశారన్నారు. ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ సాయుధ వారోత్సవాలను నిర్వహించి పాఠ్యపుస్తకాల్లోనూ సాయుధ చరిత్రను ముద్రించాలని డిమాండ్ చేశారు.
వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం, వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం, వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం, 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 లారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం, లారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం, అన్నలారా లాల్ సలాం, అక్కలారా లాల్ సలాం, అన్నలారా లాల్.
మాత్రం బాధ్యత ఉంటే తెలంగాణ సాయుధ పోరాటాన్ని అధికారపరమైన గుర్తు ఒక మాట చెప్పని చెప్పండి, అప్పుడు అర్థమవుతుంది. అవి చేయకుండా పోతే కేవలం మోసపూరితం ఇంకోటి కానే కాదు. ఇప్పుడు ఈ ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రతి సంవత్సరం ఈ ఉద్యమాన్ని సాగిస్తాం. పదకొండు నుంచి పదిహేడు దాకా రాష్ట్ర వ్యాప్తంగా దీని వారోత్సవం సాగించి పదిహేడో తారీఖున ముగింపు సందర్భంగా కూడా ఉత్సవాలు చేస్తాం. దీన్ని కొనసాగిస్తామని చెప్పి శపథం చేస్తా ఉన్నాం.
ఆనాడు ఆ సాయుధ పోరాట ప్రేరణతోనే తెలంగాణ భారతదేశంలో విలీనమైన తదుపరి అప్పటి నుంచి కూడా దీన్ని అధికారికంగా చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ క్రమంలోనే ఇవన్నిటినీ అమలు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. లేకపోతే మరొక తప్పు మీరు కూడా చేసినట్లు అవుతుందని మేము హెచ్చరిస్తూ, ఆనాడు ఈ ఉద్యమంలో అసూలు బాసినటువంటి నాలుగున్నర వేల మంది అమర యోధులు, కమ్యూనిస్టు యోధులకు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.